ఓం శ్రీమాత్రే నమః. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు ఆదివారం రోజున
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
వీరికి ఎలాంటి గోచార నిత్య ఫలితాలు అనేవి జరగబోతున్నాయి, మరీ ముఖ్యంగా వీరి దినఫలాల ప్రకారం కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతోంది, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక గుండె పగిలే వార్తనైతే వీరు వినబోతున్నారు. అయితే ఎటువంటి గుండె పగిలే వార్తను వీరు వినబోతున్నారు, అలాగే కుంభరాశి వారు ఈ రోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే కుంభరాశి వారు శుభ ఫలితాలు పొందడానికి మరింత మిగిలిన అంశాలు ఏ విధంగా ఉంటాయి, కుంభరాశి వారికి ప్రతికూలతలను అనుకూలతలుగా కాకుండా అనుకూలతలని ప్రతికూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి అనే పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది, క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారందరూ కూడా కుంభరాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. వీరి యొక్క వ్యక్తిత్వం అలాగే వీరి యొక్క మనస్తత్వం ముందుగా మనం చూసుకున్నట్లయితే వీరి యొక్క వ్యక్తిత్వం గమనిస్తే గనక ఎప్పుడూ కూడా బంధాలని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీరికి అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడం కోసం అందంగా అలంకరించుకుంటూ ఉంటారు. అలంకరణకు ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అలాగే అందరితోనూ కలుపుకునే తత్వాన్ని, గుణాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా పది మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకొని వేరేది చేసుకుంటూ అమలు పరుస్తూ, అంటే వేరేది నేర్చుకొని అమలు పరుస్తూ ఉంటారు. వీరికి కొత్త కొత్త విషయాలను తెలుసుకోవడం చాలా ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటూ ఉంటారు. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. పెద్దలను కలుసుకుని ఒక నిర్ణయం తీసుకోవడం వల్లే వీరికి లాభదాయకంగా కనిపిస్తుంది. వంశపారంపర్యంగా వచ్చే ఆస్తులు నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతనిస్తారో అలాగే స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. స్నేహితులకి మాట సహాయమే కాకుండా వారికి ఆర్థిక సహాయానికి సైతం చేస్తూ ఉంటారు.
అలాగే కుంభరాశి వారు ఎదుగుదలకు శత్రువులు కూడా కారణమవుతారు. మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని తత్వాన్ని శత్రువులు కూడా మీపై చాలా కుట్రలు చేస్తారు. వాళ్ళ కుట్రల కారణంగా మీరు జీవితంలో చాలా మానసికంగా కృంగిపోతారు, ఆర్థికంగా నష్టపోతారు కూడా. పది మందిలో మీ గురించి చెడుగా ప్రచారం చేస్తున్నారని మీకు తెలిసినా కూడా మీరు డైరెక్ట్గా వారిని అడ్డుకోకుండా ఏమీ పట్టించుకోరు. ఎందుకంటే మీతో అందరితో గొడవ పడ్డం మీకు ఇష్టం ఉండదు కాబట్టి మీకు అలాగే డీసెంట్గా ఉండే అలవాటు ఉంటుంది. కాబట్టి మీకు చాలా ఇష్టం అలా చేయడం, మీకు నచ్చదు గొడవ పడ్డం. కాబట్టి ఎవరితో కూడా గొడవలు పెట్టుకోవడం, ఎవరికి ముఖ్యంగా ఎవరితో కూడా పేచీలు పెట్టుకోవడం మీకు నచ్చదు. అలాగే కుంభరాశి వారు ఎన్నో నిందలు, ఆరోపణలు ఎదుర్కోబోతున్నారు. మీ మనసు అలా ఎదుర్కొని చాలా కృంగిపోయింది కూడా. ఇక ముఖ్యంగా ముఖ్యమైన విషయంలోకి వస్తే గనక సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన సోమవారం రోజున దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే గుండె పగిలే వార్తనైతే మీరు వినబోతున్నారు. అది మీ జీవితానికి సంబంధించినటువంటి సమస్య అయి ఉండవచ్చు. మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు సంబంధించిన సమస్య అయి ఉండొచ్చు. ఏదైనా ఒక అంశం గురించి మీలో చాలా కృంగిపోవాల్సి ఉంటుంది. ఇక కుంభరాశి వారికి మానసికంగా కృంగదీసే అంశాలు కనిపిస్తున్నాయి. అలాగే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారు ఆర్థిక పరిస్థితుల కారణంగా మీరు ఒకరి దగ్గర డబ్బు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే కుంభరాశి వారు వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే చిన్న చిన్న విభేదాలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కఠినంగా మాట్లాడకండి, దూరంగా ఉండండి. మీ యొక్క వ్యాపారస్తులతో సఖ్యతగా ఉండండి, ప్రేమగా వ్యవహరించండి, వారు చేసినట్లుగా చెప్పినట్టుగా వినండి. ఇక కుంభరాశి వారు ఎప్పుడైనా మీకు అనేది శివారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చెయ్యండి. అపారమైన పుణ్య లాభం పొందుతారు, అలాగే కలుగుతుంది కూడా. అలాగే మీరు హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. ఇక శుభతిథి ఉన్న మంగళవారం నాడు మీరు ఒక పొడవాటి వస్త్రాన్ని హనుమంతునికి ధరించండి. మీకు అంతా శుభమే జరుగుతుంది. ఇక కుంభరాశి వారు మీలో ఉన్న బలహీనతలను సర్దుకోవడానికి, సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. కుంభరాశి వారికి బలహీనమైన అంటే వీరి యొక్క బలహీనమైన ముమ్మాటికి మనస్తత్వం ఏమిటంటే మొహమాట పడే మనస్తత్వం ఏదైతే ఉంటుందో, అంటే చిత్తం మనస్తత్వం ఎప్పుడూ కూడా ఒక మాట మీద నిలబడరు, కన్ఫ్యూజ్డ్గా ఉంటారు. అవసరం లేని చోట కూడా కంట్రోల్ చేసుకోరు. వాళ్ళ నోటికి ఏది వస్తే అది మాట్లాడతారు. అందువల్ల వీళ్ళు ఒక మాట మీద నిలబడకపోవడం వల్ల వీరికి ఎప్పుడు కూడా జీవితంలో లూకాన్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ వీడియో విన్నారు కదండి. మొత్తం మేము చెప్పిన పరిహారాలు చేస్తూ, హనుమాన్ చాలీసాను పఠిస్తూ, దేవుని శివారాధన చేస్తూ, విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తూ ఇప్పటికీ మీకు అంతా మంచి చేకూరుతుంది. అంతేకాకుండా మీరు అనుకూలతలని ప్రతికూలతలుగా మార్చుకోవాలి అని గనక అనుకుంటే ఖచ్చితంగా మీరు శివారాధనతో పాటు విష్ణు సహస్రనామ పారాయణం అనేది మీకు బాగా మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా కుంభరాశి వారు వాళ్ళ యొక్క కష్టాన్ని ఎక్కువగా నమ్ముకుంటూ ఉంటారు.
దేవుడికి కష్టాన్ని నమ్ముకునే వారంటేనే ఎక్కువగా అనుగ్రహం చూపించాలి అన్న ఆలోచనతో, ఉద్దేశంతో ఉంటారు. అంతేకాని ఏ కష్టం చెయ్యకుండా దేవుడా నువ్వే దిక్కు అంటే దేవుడు కూడా వాళ్ళపై అనుగ్రహం చూపించడం అనేది అసాధ్యం అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ముమ్మాటికి ఇది అసాధ్యమే. ఎవరైనా ఏదైనా కష్టపడుతూ ఉంటే వాళ్ళకి ఏదైనా సహాయం చెయ్యాలి అన్న ఆలోచన వస్తుందే తప్ప ఏ కష్టం పడకుండా ఖాళీగా కూర్చొని నాకు అన్నీ తెచ్చివ్వండి అంటే ఎవరికైనా సరే తెచ్చివ్వాలి అన్న మనసు రాదు. అంతేకాకుండా మరీ ముఖ్యంగా సహాయం చెయ్యాలి అన్న ఆలోచన అంతకంటే రాదు. అలాగే భగవంతుడికి కూడా మనకన్నా పది రేట్లు ముందు ఆలోచిస్తూ ఉంటారు భగవంతులు. కాబట్టి వారు మనలోని పాజిటివిటీని అలాగే మనలో ఉన్న కష్టతత్వాన్ని చూసే వాళ్ళకి జాలి, దయ, కరుణ అనేది కరిగి మనపై అనుగ్రహం అనేది చూపిస్తారు. కానీ ఎలాంటి కష్టం చెయ్యకుండా ఉంటే భగవంతుడు సహాయం చెయ్యపోగా మీకు కష్టాలని కూడా అలాగే కఠినమైన పరిస్థితులను కూడా ఎదుర్కొనేటట్టు చేస్తారు. కాబట్టి కష్టపడే తత్వం ఉన్నవాళ్ళు అంటే భగవంతుడికి ప్రత్యేకమైన అనుగ్రహం చూపించడానికి వారు ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహం మీరు పొందాలి అంటే మీరు ఖచ్చితంగా కష్టపడే తత్వాన్ని కలిగి ఉండాలి. సో కుంభరాశి వారు అందుకు ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు వారు నాకు తెచ్చి పెడతారు, వీళ్ళు నాకు తెచ్చిస్తారు అని ఎవరి మీద ఆశపడకుండా, ఆధారపడకుండా వీరి యొక్క కష్టాన్ని మాత్రమే నమ్ముకుంటూ వీరు ముందుకు వెళ్తూ ఉంటారు. కాబట్టి భగవంతులకి కూడా కుంభరాశి లాంటి వాళ్ళు అంటే కష్టపడే తత్వం ఉన్నవాళ్ళు, ఏ రాశిలో వాళ్ళైనా సరే కష్టపడే తత్వం ఉన్నవాళ్ళు అంటే భగవంతులకి అనుగ్రహం పొందాలి, అలాగే అనుగ్రహం ఇవ్వాలి అన్న ఆలోచన ముందుగా వస్తూ ఉంటుంది. కాబట్టి కష్టే ఫలి అన్నారు ఎప్పుడైనా సరే. కాబట్టి కష్టం చేస్తేనే మీకు ఆ కష్టంతో పాటు మీరు చేసిన కష్టంతో పాటు అంటే మీరు చేసిన కష్టానికి ఫలితంతో పాటు భగవంతుడు కూడా ఇంకాస్త యాడ్ చేసి మీకు ఇస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి ఫలితాన్ని పొందాలి అంటే మీరు ఏదైనా కష్టపడి సాధించుకోవాలి అన్న ఆలోచనని దృష్టిలో ఉంచుకోండి. సో అది దైవారాధన కానీ లేదంటే మీరు చేసే పనిలో అయినా సరే దాన్ని భగవంతుని ఆరాధనగా భావించి పనిని కూడా మీరు ఎంతో నిబద్ధతతో అలాగే మీ రెస్పాన్సిబిలిటీని మీరు ఫుల్ఫిల్ చేసుకుంటూ మీరు రెస్పాన్సిబుల్గా ఉంటే తప్ప ఆ భగవంతుడు మీపై అనుగ్రహం అనేది చూపించడు. సో ఈ విషయంలో మీరు జాగ్రత్త తీసుకోండి. మరీ ముఖ్యంగా కుంభరాశి వారు కష్టపడే తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీకు అనుగ్రహం అనేది ఉంటుంది. ఎవరైతే కష్టపడకుండా సాధించాలి అనుకుంటున్నారో వారికి ఇది వర్తిస్తుంది అని చెప్పుకోవచ్చు. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారనే మేము అనుకుంటున్నాము. సో ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో వారికి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.